యెషయా గ్రంథం నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం మనం కలిసి చదువుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, సర్వశక్తిమంతుడు అయిన దేవ, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడా, మహిమగల రాజా, ప్రార్థన ఆలకించువాడా, స్తోత్రాలు. నీ కార్యములను మాలో నూతన పరచుటకు మా నిమిత్తము మీరు ఉద్దేశించినటువంటి సంగతులను తండ్రి మాకు తెలియచేయుటకు, వాటి వలన మేము మా యొక్క మార్గములను, తలంపులను, ఆలోచనలను మార్చుకుంటూ మా దృష్టిని నీ వైపు ఉంచి తండ్రి నీ రాజ్యము కొరకు మేము సిద్ధపడుటకు దేవా మీరు మా నిమిత్తము కలిగిన మీ ఆలోచన నెరవేర్చడానికి ఈ సమయమందు మీ సన్నిధిలో మీరు మమ్మల్ని సమకూర్చారు. కనుక మీ ఉద్దేశాన్ని, మీ చిత్తాన్ని ఎరిగిన వారమై తండ్రి నీతో సహవాసము కలిగి తండ్రి నీ ఆత్మ సన్నిధిని ఆనందిస్తూ నిన్ను ఘనపరచుటకు కూడి ఉన్నటువంటి మేము మంచి మనస్సు మనస్సాక్షితో తండ్రి మీరు మా కొరకు సిద్ధపరిచినటువంటి ఈ మీ స్థలములో ఆత్మీయంగా మేలు పొందడానికి, క్షమాభివృద్ధి పొందడానికి, మేము ఆత్మీయంగా బలపడడానికి ఈ సమయం ముందు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని నూతనపరచమని మీకు నిత్య రాజ్యం కొరకు మీ కృపను కోరుకుంటూ శ్రేష్టమైన మీ మాటలను మేము దృష్టించుటకు తండ్రి మా మార్గంలో మీకు మహిమకరమైన స్థలాలను చేయమని కోరుతూ చీకటి అంధకార దుష్ట శక్తుల ప్రభావం అంతటిని, ఆలోచనలంతటిని లయపరిచి పరిశుద్ధాత్మ సంచకరులు మాకు దయచేయమని కోరుతూ క్రీస్తు నామమున సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలమును పొందుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
పొందుదురు.
దేవుని కోసం ఎదురు చూసే వారికి బలము, ఇంకేముందంటే నూతన బలము, తర్వాత
పొందుదురు.
వారు అలసిపోరు, సొమ్మసిల్లరు అని ఉంది.
సొమ్మసిల్లక నడిచిపోదురు.
అంతేనా? యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారు.
నూతన బలము.
చదవండి.
పక్షిరాజు వలె
వారు పైకి
ఎగిరిపో,
ఎగురుతారు,
అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
అలేక పరుగెత్తి సొమ్మసిల్లక నడిచిపోతారు. భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనం, మన కోరికలు, మన ఆశలు, మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే బలవంతులంగా ఉండాలి, మంచి బలము. ఆ బలం కోసం మనం ఏం చేస్తామంటే బలమైనటువంటి ఆహారాన్ని తింటాం. తర్వాత మనము ఎప్పుడు ఉన్నతమైన స్థాయిలో, ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటాం. బలంగా ఉండాలి, ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, బలహీనతలకు దూరంగా ఉండాలని ఆశపడతా ఉంటాం. ఇది మానవులంగా ఈ భూమి మీద బ్రతికే అందరికీ ఉండే ఆశ, కోరిక, ఆలోచన. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనం భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉండే, వాళ్ళందరితో పాటు మనకి ఉండే ఆలోచన, ఆశ ఇది. ప్రత్యేకంగా దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనకి కొద్దిగా ప్రత్యేకత ఉంటుంది. ఏంటంటే ఆత్మీయంగా జీవించాలి, మంచి ప్రార్థనా శక్తితో నింపబడాలి, తర్వాత ఈ లోకాన్ని విడిచిపెడితే దేవుని రాజ్యంలో ఉండాలి. ఇవి లోకంలో ఉన్న వారి కంటే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత మనలో మనం ఆశించేవి. మనం అటు ఆశిస్తాము, ఇటు ఆశిస్తాము, శారీరకంగా ఆశిస్తాము, ఆత్మీయంగా ఆశిస్తాము. లోకంలో ఉన్నటువంటి వాళ్ళు అన్యులు, దేవుని ఎరగనటువంటి వారు, వాళ్ళ దృష్టి మొత్తం భూ సంబంధంగా ఉంటుంది. అయితే ఒకటి ఏంటంటే చచ్చిపోతే దేవుని దగ్గరికి వెళ్ళాలి, చచ్చిపోతే దేవుణ్ణి దగ్గరికి వెళ్ళాలన్నటువంటి ఆశ. చచ్చిపోతే, బతికుంటే మాత్రం హాయిగా తిని తాగి ఆడి పాడి సుఖించి సంతోషించి సంపాదించి సమకూర్చుకొని ఇరుగు పొరుగు వారిని పోల్చుకొని వారికంటే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండడానికి, ఎవరికి లేనటువంటి సంతోషం, ఎవరికి లేనటువంటి ఐశ్వర్యాన్ని, ఇలా వాళ్ళకున్నటువంటి ప్రత్యేకత మనకే ఉంటాయి, లేకుండా ఉండే ఏముండవు. వాళ్ళతో సమానంగా ఉండాలని ఆశపడతాం. కాకపోతే ఏంటంటే మనం దేవుని బిడ్డలమని కొద్దిగా గుర్తింపు, కొంచెం గుర్తింపు, ఆ గుర్తింపు కొరకు మనం ఆదివారం ఆయా సమయాలు మనం దేవునితో సహవాసాన్ని, సమయాన్ని గడుపుతూ ఉంటాం. అయితే ఇంకోటంటే మనకున్నటువంటి పట్టుదల పట్టుదల ఏంటంటే, మనకున్నటువంటి భారం ఏంటంటే, ఈ లోకంలో ఉన్న వారికి ఏదైతే లేవో, ఈ లోకంలో ఉన్నవారు కలిగి ఉన్న వారికి లో మనకి ఏదైతే లేదో దాన్ని మనం పోరాడి సంపాదించుకుంటాం. దేవుని దగ్గర పోరాడతాం అన్నమాట. బాగా పోరాడతాం. ఏంటంటే, నేను నిన్ను నమ్ముకొని నేను అందరి చేత హీనమైనటువంటి స్థితిలో ఉన్నానని నేను అందరు నన్ను అంటా ఉన్నారు, ఇది నీకు న్యాయమా? నేను నిన్ను నమ్మినందుకు నేను కూడా వాళ్ళతో సమానంగా ఉంటే నా దేవుడు గొప్ప దేవుడు అని చెప్పి నేను చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది కదా అని ప్రశ్నిస్తాం మనం దేవుణ్ణి. ప్రశ్నించి వాటి కోసం మనం చాలా ఆశపడి ఎదురు చూస్తూ ఉంటాం. ఒక ఆమె దేవుణ్ణి నమ్ముకున్న ఉందంట, మంచి విశ్వాసం. ఆ రోజు ఉదయం ఆరాధనకి వెళ్ళిందంట. ఆరాధనకి వెళ్తే పాస్టర్ గారు, పరలోకంలో బంగారు వీధులు ఉంటాయి, దేవుడు మనకు ఒక గొప్ప ధన్యతనిచ్చాడు ఆ బంగారు వీధుల్లో తిరగడానికి అని చెప్పి అన్నాడంట. అంటే చాలా సంతోషపడింది, నేను చచ్చిపోతే బంగారు వీధుల్లో తిరుగుతానని చెప్పి చాలా సంతోషపడిందంట. నేను చనిపోయి ఇక్కడ చచ్చిపోతాను, తర్వాత పరలోకంలో చేరతాను, అక్కడ బంగారు వీధుల్లో తిరుగుతాను నేను అని చెప్పి అన్యు అన్యులకు లేనటువంటి ఆ అవకాశము దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్పి చాలా సంతోషపడిందంట. దేవుణ్ణి ఆరాధించిందంట, బాగా దేవుణ్ణి కనపరిచిందంట. ఆ సాయంత్రం ఒక ఫంక్షన్కి వెళ్ళిందంట. పెళ్లి ఫంక్షన్కి వెళ్ళేసరికి ఈమె దగ్గర గ్రాము బంగారం కూడా లేదు, ఒక ఉంగరం కూడా లేదు పెట్టుకుని వెళ్ళడానికి. ఆ పెళ్లిలో మాత్రం వచ్చిన వాళ్ళందరూ చాలా విలువైనటువంటి స్థితిలో ఉన్నారు. మంచి గోల్డ్ చైన్స్ వేసుకున్నారు, ఉంగరాలు పెట్టుకున్నారు, గాజులు, బ్రేస్లెట్స్ అన్నీ చూసిందంట. చూసి దేవుని మందిరంలో ఏమో దేవుణ్ణి ఆరాధించింది, కనపరిచింది. అక్కడ అవన్నీ చూసి చాలా బాధపడి దుఃఖపడి చాలా అవమానంగా ఫీల్ అయిందంట అక్కడ ఉన్నందుకు. ఆ పెళ్లిలో వాళ్ళందరి మధ్యలో ఉన్నందుకు చాలా అవమానంగా బాధపడిందంట.
బాధపడింది. ఉదయం ఏమో దేవుని ఘనపరిచింది, బంగారు వీధుల్లో తిరుగుతా నువ్వంటే ఎంత గొప్ప ధన్యత నాకు ఇచ్చావయ్యా అని చెప్పి. సాయంత్రం ఏమో వాళ్ళందరూ చూసి దుఃఖపడింది, బాధపడింది, దిగులు పడింది, అవమానంగా ఫీల్ అయ్యింది కదా. దేవుడు అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అంటాడు.
ఘనపరచు.
ఇప్పుడు నువ్వు అక్కడ ఒక దేవుని బిడ్డగా, దేవుని నమ్మినటువంటి బిడ్డగా వాళ్ళ మధ్యలో ఉండి నీవు అక్కడ వాళ్ళందరి ముందు సిగ్గుపడుతూ బాధపడుతూ అవమానంగా ఉంటే ఎవరు ఎవరికి అవమానం కలుగుతుంది? దేవునికే. నువ్వు కూడా వాళ్ళతో పాటు సంతోషిస్తే వాళ్ళు అనుకుంటారు, అరే ఈమెకి ఏమీ లేవు, ఏమీ లేకపోయినా మనం చూసి ఈమె ఈర్షపడకుండా, బాధపడకుండా, దుఃఖపడకుండా, అసూయపడకుండా మనతో పాటు ఎంత చక్కగా జాలీగా నవ్వుతూ ఆడుతూ ఉందే.